హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి mutton pulao.
చికెన్
చికెన్ పలావ్ అయితే ఓకే, కానీ mutton pulao అంటే కొంచెం కష్టం అని చాలామంది ఫీల్ అవుతారు. సో అలాంటిది ఏమి ఉండదు. అలా అనుకునే వాళ్ళకి ఈరోజు ఈ వీడియో చాలా యూస్ అయిద్ది. ఒకసారి చూడండి స్కిప్ చేయకుండా. mutton ఉడికిద్ది అనుకుంటే రైస్ మెత్తగా అయిపోయిద్ది. రైస్ పర్ఫెక్ట్గా కుక్ అయితే mutton పీసెస్ సరిగ్గా కుక్ అవ్వేమో అనే డౌట్ చాలామందికి వచ్చి చాలామంది కుక్ చేయరు ఇంట్లో. సో అలాంటి వాళ్ళకి ఇది బెస్ట్ ప్రాసెస్ అనమాట. ఈ వీడియో చూడండి, పక్కా కొలతలతోటి మీకు mutton దమ్ బిర్యానీ ఎలా చేయాలో ఒకసారి ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ నేను అర కేజీ mutton తీసుకున్నాను. అందులోనే పౌడర్, కారం, పసుపు, రాక్ సాల్ట్ ఉండుద్ది కదా, కల్లుప్పు అంటారు.
ధనియా
సో ఈ కర్రీలో ఏంటంటే కల్లుప్పు వేయాలి, సాల్ట్ వేయకూడదు. సాల్ట్ వేస్తే అంత టేస్ట్ రాదనమాట. సో నేను ఇది రోట్లో నూరింది, కచ్చా పచ్చగా నూరాను అల్లం వెల్లుల్లి పేస్టు. సో ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేయండి. దీంట్లో ఏంటంటే mutton లో చాలామంది పెరుగు యూస్ చేస్తారు. సో అలా యూజ్ చేయకండి, పెరుగు వేస్తే అస్సలు బాగోదు. సో పెరుగు లేకుండా ఇలా నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ వేసి ఒకసారి బాగా మిక్స్ చేయండి హ్యాండ్ తోటే, ముక్కలన్నిటికీ బాగా పట్టేలాగా నేను వేసిన మసాలా మొత్తం. సో ఇలా వేసిన తర్వాత లాస్ట్లో 2 స్పూన్స్ ఆయిల్ లేకపోతే 1 స్పూన్ ఆయిల్ వేసి బాగా ఇంకోసారి మిక్స్ చేయండి. మీకు డౌట్ రావచ్చు, ఫస్ట్లోనే ఆయిల్ వేయొచ్చు కదా అనుకుంటారేమో. సో ఫస్ట్లో ఆయిల్ వేస్తే ఏంటంటే ఆయిల్ పైన ముక్కకి పట్టేసి లోపల దాకా ఈ మసాలా వెళ్ళదు. సో అందుకని నేను ఫస్ట్ మసాలా అన్నీ వేసిన తర్వాతే లాస్ట్లో ఆయిల్ వేసాను. సో ఇప్పుడు ఏంటంటే నేను కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి నేను కుక్కర్ తీసుకున్నాను. కుక్కర్లో mutton pulao ఎలా చేయాలో ఈరోజు మీకు చూపిస్తున్నాను కాబట్టి నేను ఇక్కడ కుక్కర్ తీసుకున్నాను. కుక్కర్లో ఆయిల్ వేసి నేను ఇక్కడ బిర్యానీ స్పైసెస్ 3నే వేసాను. బిర్యానీ ఆకు, చెక్క మొగ్గ ఇవే వేసాను. ఎందుకంటే సమ్మర్ కాబట్టి మరీ స్పైసీగా ఉన్న పొట్ట గడిబిడైద్ది. సో అందుకని నేను ఇవే వేసాను. టేస్ట్ ఏదన్నా మిస్ అయిద్ది అనుకోకండి, టేస్ట్ అయితే అస్సలు మిస్ అవ్వదు. ఒకసారి ఇలానే ప్రాసెస్ అంతా చేసి చూడండి, సో మసాలా దినుసులు వేసిన తర్వాత ఆనియన్ వేసి, ఆనియన్ మరీ ఫ్రై చేయకండి, కొంచెం లైట్గా ఫ్రై చేసిన తర్వాత ఒక టమాటో, 2 పచ్చిమిర్చి చీలికలు వేసేసి అవి కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా mutton పీసెస్, సో వాటిని వేసేసి ఇక్కడే మెయిన్ ప్రాసెస్ ఏంటంటే ఇలా mutton వేసేసిన తర్వాత రైస్ వేసి ఇంకా కుక్ చేయకుండా mutton ని 5 are 8 minutes cook చేయండి.
మీకే తెలిసిద్ది.
ఇలా కుక్ చేయడం వల్ల ఏంటంటే మనం రైస్ వేసినప్పుడు రైస్ కుక్ అయిద్ది కదా! అలాంటప్పుడు రైస్ కుక్ అయ్యి ప్లస్ mutton పీసెస్ కొంచెం పచ్చిగా ఉంటాయి. బాగా కుక్ అవ్వవనమాట. సో, అందుకని ముందు ఒక 8-5 మినిట్స్ అలా కుక్ చేసిన తర్వాత మనకి రైస్ ఏసుకొని తర్వాత కుక్ చేసుకోవాలి. ఇందులో కూడా ఇంకోటేంటంటే mutton ఉడికేటప్పుడు ఏంటంటే వాటరు రిలీజ్ అవుతాయి. సో, ఆ వాటర్ ఏంటంటే కంపల్సరీగా 1 గ్లాస్ వాటర్ ఉంటాయి. సో, అందుకని మీరు 2 గ్లాసు రైస్ తీసుకుంటే 3 కప్స్ వాటర్ ఏసుకోండి. అలానే 1 కప్ రైస్ అనుకుంటే 1 ½ వాటర్ ఏసుకోండి. ఎందుకంటే మనకి mutton లోనే ఉంటాయి కాబట్టి వాటర్. అందుకని నేను చెప్పిన ప్రాసెస్‌లో ఒకసారి చేయండి. ఇప్పుడు నేనిక్కడ 2 గ్లాసెస్ రైస్ తీసుకున్నాను. 2 కప్స్ రైస్ తీసుకొని నేను 3 కప్స్ వాటర్ పోసుకున్నాను. ఇంకా వాటర్ పోసుకున్న తర్వాత లాస్ట్‌లో పుదీనా, కొత్తిమీర ఏసేసి ఇష్టమైతే mutton మసాలా ప్లస్ గరం మసాలా 2 ఏసుకోవచ్చు.
మీకు
నేను ఇక్కడ mutton మసాలా ఒక ప్యాకెట్ ఏసాను 5 రూపీస్‌ది. ఇంకా గరం మసాలా వచ్చేసి అర టీ స్పూన్ ఏసాను. ఇంకా సమ్మర్ కాబట్టి కొంచెం లైట్‌గానే ఏసాను మసాలా. సో, ఒకసారి మొత్తం ఇలా కలిపేసుకోవాలి. ఇలా ఉన్నప్పుడు ఒకసారి టేస్ట్ చూసుకోండి. ఎందుకంటే ఉప్పు సరిపోతే అస్సలు బాగోదు. ఈ టైంలోనే మనకి టేస్ట్‌కి ఉప్పు సరిపోయిందా లేదా అని చూసి ఇంకా కుక్కరు మూత పెట్టేసేయండి. కరెక్ట్‌గా మనకి రైస్‌కి ఎన్ని విజిల్స్ రావాలో సేమ్ అన్నమాట. 3 విజిల్స్‌కి mutton biryani పర్ఫెక్ట్‌గా కుక్ అయిద్ది. 5 మినిట్స్ కల్లా కుక్ అయిపోద్ది. సో, మళ్ళీ హై ఫ్లేమ్‌లో పెట్టకండి. లో ఫ్లేమ్‌లోనే పెట్టండి. Low flame or medium flame అంతే. నాకైతే ఇక్కడ 6 మినిట్స్ పట్టింది నాకు కుక్ అవ్వడానికి. సో, చూసారు కదా! రైస్ అయితే అస్సలు మెత్తబడలేదు. ఎలా మనం డైలీ ఎలా వండుకుంటామో సో, అలానే ఉంది రైసు. ఇంకా mutton పీసెస్ కూడా సేము అస్సలు పచ్చిగా లేవు. అలానే ఉడికి ఉడకనట్టు లేవు. పర్ఫెక్ట్‌గా ఉడికాయి. కాకపోతే ఇక్కడ నాకు కాలుతుంది. అందుకే చూపించలేకపోతున్నాను. కొంచెం చల్లార్చి తర్వాత నేను పిల్లలకి ప్లేట్‌లో వేస్తున్నాను కాబట్టి మీకు చూయిద్దామని చూపిస్తున్నాను. సో, చూడండి. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే ఈ వీడియోలోనే మీకు క్లారిటీ అయిపోద్ది. ఏదన్నా డౌట్ ఉంటే నాకు కింద కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను.
సో
చూసారు కదా నేను ఎలా చేశానో. 2 గ్లాసు రైస్‌కి నేను 3 గ్లాస్ వాటర్ పోసాను. 4 గ్లాసులు పోస్తే కొంచెం మెత్తగా అయిపోద్ది కాబట్టి నేను 3 గ్లాసులే పోసాను. ఎందుకంటే mutton లో వాటర్ ఉంటాయి కాబట్టి. సో, ఫైనల్లీ అయితే పొడి పొడిలాడే pulao రెడీ అయింది.
mutton
అసలు చూస్తేనే చాలా టెంప్టింగ్‌గా ఉంది. ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కింద ఇప్పుడు నేను మీకు పీసెస్ చూపిస్తాను.
కామెంట్ చేయండి. నేను
ఎలా కుక్ అయ్యాయో ఒకసారి చూడండి. ఇలా పట్టుకుంటేనే మెత్తగా జారిపోతున్నాయి. సో, చూపిస్తాను మీకు. ఎందుకంటే నాకు కొంచెం హ్యాండ్ కాలుతుంది. వేడి వేడిగా ఉంది. సో, చూడండి నేను పీసే ఇలా పట్టుకోగానే అలా అంత బాగా కుక్ అయింది.
ఊడొస్తుంది.
చాలా సాఫ్ట్‌గా ఉంది. అస్సలు పచ్చిగానే లేదు. ఇన్ కేస్ మనం ఏదన్నా హోటల్‌లో రెస్టారెంట్‌లో ఆర్డర్ పెట్టినప్పుడు ఏంటంటే సరిగ్గా ఉడికి, ఉడక్క అలా వచ్చిద్ది. బట్ ఇప్పుడేంటంటే మనం ఇంట్లో చేసుకున్నప్పుడు చూడండి చాలా సాఫ్ట్‌గా అసలు ఎంత బాగా ఉడికిందో. పీసెస్ నేను పట్టుకుంటేనే మీకు అర్థమయ్యి ఉండాలి. సో, రైస్ కూడా అంతే ఎక్కడ మెత్తగా అవ్వలేదు.
నేను
నేను ఇంట్లో రైసే వాడాను. ఇవి మాకు పండుతాయి. బాస్మతి రైస్ లేవు. సో, అందుకనే ఇవి యూజ్ చేశాను నేను. ఒకసారి ట్రై చేయండి. మీకు ఇంకా ఏం రెసిపీస్ కావాలో కింద కామెంట్ చేయండి.